పాన్‌లోపుట్టిన పిజ్జా కూడా హోటల్‌ని మించగలదు. ఆల్మోస్ట్ అందరికీ అర్థమైపోయింది అనుకుంటా. Homemade pizza without oven, oven లేకుండా కూడా ఎలా రెడీ చేసేసుకోవచ్చో ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా అయితే పిజ్జా బేస్ రెడీ చేసుకోవాలా. మీకు ఎవరైనా పిజ్జా బేస్ రెడీ ఎలా చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు కమెంట్ బాక్స్‌లో షేర్ చేయండి. పక్కా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఎలా బేస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలా అనేది. ఇంకా బేస్ రెడీ చేసుకున్న తర్వాత ఫోర్క్ స్పూన్స్‌తో అలా హోల్స్ చేసేసుకున్న తర్వాత ఇంకా దానిపైన చీజ్ వేసేసుకొని, టాపింగ్ సాసెస్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత చీజ్ వేసుకొని, ఆనియన్స్, టమాటోస్, అలా మీ దగ్గర ఎలాంటి వెజిటేబుల్స్ అవైలబుల్‌గా ఉంటే అవి మాత్రం యాడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత నేనైతే పన్నీర్ పిజ్జా చేశాను. సో నేను పన్నీర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా తర్వాత మళ్ళీ వాటిపైన మళ్ళీ చీజ్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ముందుగా ఒక గిన్నెని బోర్లించి దానిపైన మనము రెడీ చేసుకున్న పిజ్జాని దానిపైన పెట్టేసి క్యాప్ పెట్టుకోవాలి. కరెక్ట్ 20 మినిట్స్ తర్వాత ఇంకా స్టవ్ స్లిమ్‌లో పెట్టుకోవాలి. 20 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే పిజ్జా రెడీ అయిపోతుంది. ఇలా చాలా టేస్టీ టేస్టీ పిజ్జా రెడీ అవుతుంది.